విఫలం అయితే అసలు వాళ్ళు ఏంటంటే ఏందో అసలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తిరిగి ఇది చేయాల్సి వస్తుంది కానీ వాళ్ళేమి అసలు ఏం అసలు వాళ్ళకి తెలియటం లేదు ఈ విషయాన్ని ఏంటంటే మనం ఇంకా సిఏ గారికి మన ఎస్పీ గారికి తర్వాత మన ఎమ్మెల్యే వేమిరెట్టి ప్రసాద్ తీసుకుని వెళ్ళి వినతి పత్రం అందిస్తాము ఈరోజు సిఏ గారికి ఎస్పీ గారికి ఇద్దరికి కూడా ఈరోజు సెలవు కాబట్టి వాట్సాప్ వాట్సాప్ ద్వారా వాళ్ళకి వినపత్రం సమర్పిస్తాం ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు ఈరోజు మనం ఇందుకూరిపేట మండలంలో లా అండ్ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుకున్నాము ముఖ్యంగా మన ఇందుగూరిపేట మండలంలో పోలీసులు పోలీసులు తీరు చూస్తుంటే పూర్తిగా లా అండ్ ఆర్డరు విప్ విప్లవం అయిపోయింది అది ఎందువల్ల అంటే వినాయక వినాయక చవితి సందర్భంగా ఎంతోమంది వినాయక వినాయకుడు విగ్రహాలు కానీ ప్రజలు కానీ ఎంతోమంది తండోపదండాలుగా అక్కడికి పోయి సముద్ర స్నానాలకి వెళ్ళారు వెళ్తున్నారు వాళ్ళలో ఈ మధ్య ఆదివారం రోజు నిన్న ఒక ముగ్గురు యువకులు మనకి సముద్రం ఒడ్డునే ఏదో చిన్న గుంటలో గుంటు ఉండిందంట ఆ గుంటలో పడిపోవడం అది తీసుకోలేకపోవడం అట్లా జరిగింది కనీసం అక్కడ పోలీసులు అక్కడ పక్కనే గుంటుండేది కూడా వీళ్ళు దాన్ని చూసి దానికి ఏదన్నా అడ్డు పెట్టడమో లేకపోతే అక్కడ గుంట ఉండేది దాని చుట్టూ ఏదో ఒకటి చేయడం కూడా చేయలేకపోయారు తర్వాత ఇంకా చేయలేకపోయారు తర్వాత ఏదో అక్కడ వాళ్ళు ఏం నేను అడిగాను ఫోన్ చేసి ఏంటి అంటే అసలు ఎప్పుడు జరిగింది ఎక్కడ జరిగింది మాకు తెలియదు అంటున్నారు వాళ్ళు పిల్లగా పిల్లకాయలను అడిగాం మన మండలంలో ఒక విలేజ్లో జరిగితే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు మేమే తీసుకొచ్చాం బయటికి తీసుకొచ్చి ఇచ్చేసాం ఒక అతనే హాస్పిటల్లోనే ఉన్నాడు కాకపోతే దేవుడి దయ వల్ల భగవద్దే వల్ల బాగుంది ఇబ్బంది లేదు ఈరోజు డిశ్చార్జ్ అయిపోతాడు ఆ విధంగా వీళ్ళు పోలీసులు పూర్తిగా అక్కడ అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేశారు కనీసం అవుట్ పోస్ట్లో విధులు నిర్వహించేదానికి కూడా వీళ్ళకి ఖాళీ లేదు తర్వాత ఈ మధ్య ఆయన కొత్తగా ఎస్ఐ గారు తిరుపతి గారు వచ్చారు ఆయన ఒక కంప్లైంట్ ఒకటో తారీఖు ఇస్తే ఆ కంప్లైంట్ కనీసం అది పన్నెండో పన్నెండో తారీఖు పదో తారీఖు పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు ఎమ్మెల్యే గారి దృష్టికి మెసేజ్ పెట్టి తీసుకొని వెళ్ళిన తర్వాత పదమూడో తారీఖు క్లోజ్ చేసేది అది క్షమాపణ అదే మళ్ళీ అది పెద్ద సమస్య కాదు వాళ్ళు అడిగింది క్షమాపణ చెప్పించమన్నారు మమ్మల్ని కొట్టారు కదా క్షమాపణ చెప్పించమంటే దానికి పదమూడు రోజులు టైం పట్టింది ఎందుకు ఎందుకంటే ఆయన చేయలేకపోతున్నాడు చేయలేనప్పుడు అసలు మామూలుగా సెల పెట్టేసి ఇంటికాడ ఉండొచ్చు లేకపోతే ఇంకొకరికి అప్పచెప్పి చేయించవచ్చు పూర్తిగా అసలు అది అప్పుడు మీకు దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఏ విధంగా పోలీస్ వ్యవస్థ మన మనలో పనిచేస్తుంది అనేది అంతకుముందు ఎప్పుడు ఈ విధంగా లేదు మరీ అసలు ఈ మధ్య అసలు మరీ ఘోరంగా తర్వాత ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఇసుక మీద ఇసుక తోలకుండా ఆపడం ఇన్ని కఠినంగా ఉండమని చెప్పుకుంది కనీసం దాన్ని ఆపడంలో కూడా వీళ్ళు పూర్తిగా విఫలమైపోయింది ఎదురుపాటుకులు ఎలా ఇచ్చిగా దోలుతున్నారని ఇన్ఫర్మేషన్ మనం అంటే కూడా కొద్ది గొప్పలో ఉంటుంది కదా పూర్తిగా వాళ్ళు ఉంది తర్వాత వీళ్ళకి కూడా అవకాశం ఉంది కదా ఇలా ఆపే ఇది ఇది ఉంది కదా దానివల్ల వీళ్ళు కూడా ఆపలేకపోతుంది ఇంకేమంటే అంటే సెబ్బోళ్ళు ఆపుతున్నారు ప్లస్ వీళ్ళకి కూడా ఉంది కదా అంటే ఈ పోలీసు వ్యవస్థ విఫలం అయ్యే దాంట్లో అంటే దీంట్లో కూడా అది ఒక